పేరుకే ఎమ్మెల్యే అయ్యారు. కాకపోతే చూసుకుంటే జూబ్లీహిల్స్ అనేది అందరు జూబ్లీహిల్స్ అంటే పెద్ద సంపన్న వర్గాలు, అందరు పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఉంటారు అనేది ఒక అపోహ. అంటే జూబ్లీహిల్స్ అంటే మొత్తం రిచ్ ఫ్యామిలీ ఉంటారండి. కానీ జూబ్లీహిల్స్ లో మొత్తం పేదవాళ్ళు, జూబ్లీహిల్స్ మొత్తం స్లమ్స్, ఎవరికి ఏం చేయలేదు. మాగంటి గోపీనాథ్ 3 సార్లు గెలిచినా కూడా డ్రైనేజ్ పనులు కావచ్చు, రోడ్లు కావచ్చు, చిన్న చిన్న గల్లీలు ఇవన్నీ
ఏవి కూడా అభివృద్ధి కాలేదు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారిని పెట్టినాక ఇప్పుడు ఉన్న పలంగా 40 కోట్ల రూపాయలతోని అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు 40 కోట్ల అభివృద్ధికి పెట్టినాయంటే ఇక్కడ అభివృద్ధి లేనట్టే కదా.
ఆ.
దాన్ని బట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీ గెలిపినకి సిద్ధంగా ఉన్నారు.
అయితే ఇంకోటి మాకు డెప్త్ గా నాకు ఇందాకనే నేను ఇంతసేపు మొత్తం ఓవరాల్ మన ఏరియా మొత్తం తిరిగి వచ్చినాను నేను. నాకు డెప్త్ గా ఒక విషయం ఏం తెలిసింది అంటే, ఒకరు అనుకుంటా ఏమంటున్నారు అంటే నవీన్ యాదవ్ అన్న చాలా వ్యక్తిగతంగా చాలా మంచోడంట, చాలా పనులు చాలా బాగా చేసిండంట. కానీ వెనక ఉన్న వాళ్ళు కట్టెపుల్లలు పెడుతున్నారు అంటే, వెనక ఉన్న వాళ్ళు రాజకీయంగా మొత్తం రౌడిజం చేస్తున్నారు అన్నట్లు నాకు టాక్ వినిపించింది. మరి దానిపైన మీరు ఏమంటారు?
లేదు లేదు, అది తప్పు. అది నవీన్ యాదవ్ గారు మంచి పనులు చేస్తున్నారు.
ఆ.
ఇప్పుడు ఎనుకున్న వాళ్ళు ఏదో చేస్తున్నారంటే అది నవీన్ యాదవ్కి సంబంధం లేదు కదా.
ఉమ్.
నవీన్ యాదవ్ ఎనుకుండే వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎవరు లేరు.
ఆ.
ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అట్లా ప్రచారం చేస్తుంది.
ఉమ్.
ఇప్పుడు రౌడీలు అనుకుంటే ఇప్పుడు ఏమా ఏమీలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
ఉమ్. ఆ.
ఉప ఎన్నిక ఇక్కడ వచ్చింది, ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ పోటీ చేయడానికి.
ఉమ్.
మరి అధిష్టానం నవీన్ యాదవ్ గారికి ఎందుకు ఇచ్చింది?
ఉమ్.
నవీన్ యాదవ్ మంచి మంచి యువకుడు, మంచి పేరుంది కాబట్టి ఇచ్చినారు. రౌడీలు అంటే ఒక మాట చెప్పాలా బ్రదర్, నేను కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేసిన, నేను ఉద్యమకారుని, నేను కూడా జైలుకు పోయినా, నేను కూడా జైలుకు పోయి ఉద్యమం చేసిన, నేను కూడా ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ అప్పట్లో నేను కూడా కరుడు కట్టిన టీఆర్ఎస్ వాదిని.
ఉమ్. ఆ. ఆ. ఎప్పుడు అప్పట్లా?
ఈ రోజు కట్టర్ టీఆర్ఎస్, కట్టర్ తెలంగాణ వాదిని.
కట్టర్. ఆ.
నా మీద కూడా కేసులైనా నేను కూడా చర్లపల్లి జైల్లో ఉన్నా, చెంచల్గూడ జైల్లో ఉన్నా ఉద్యమం సమయంలో.
ఆ.
ఈ రోజు రౌడీయిజాన్ని పెంచి పోసిందే కేటీఆర్.
ఆ.
ఇలా చెప్పుకుంటే ఇలా ఆ రోజు మేము ఉద్యమం చేసినాం, ఇలా మమ్మల్ని రౌడీలుగా చిత్రీకరించిండు కేసీఆర్, కేటీఆర్.
ఉమ్. ఎవరు? ఉమ్. ఆ.
అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక అప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో, మా ఏరియాలో కేటీఆర్ వచ్చినప్పుడు ఉద్యమం సమయంలో మేము 108 రోజులు జేఏసీ నడిపినాను ఒక్కనే, జగద్గుట్ట ప్రాంతంలో, కుత్బుల్లాపూర్లో.
ఉమ్. ఆ.
అప్పుడు మా దగ్గర కేటీఆర్ వచ్చినప్పుడు కాళ్ళకు చెప్పులు సరిగ్గా లేవు, లబ్బర్ చెప్పులు.
ఆ.
అలాంటి వాడు మేము కేటీఆర్ ఏదో ఉద్యమకారులని తెలంగాణ రాష్ట్రం వస్తే మనకేదో మంచి జరుగుతుందంటే మా మీదనే రౌడీ షీట్లు ఓపెన్ చేయించింది.
ఉమ్.
అలాంటి ఘనత ఆయన్నే పెద్ద రౌడీ కాబట్టి కేటీఆర్ పెద్ద రౌడీ.
ఉమ్. ఆ, ఎవరు? కేటీఆర్ గారా? ఉమ్.
టీఆర్ఎస్ పార్టీలు ఉన్న వాళ్ళే మొత్తం రౌడీలు.
ఉమ్.
10 ఏళ్ళు వాళ్ళు టీఆర్ఎస్ పార్టీని అడ్డం పెట్టుకొని ఒకప్పుడు ఒక్కొక్కనికి ఇండ్లు కూడా లేవు. ఇలా ఫామ్ హౌజులు, కోట్ల రూపాయల వందల కోట్ల ఆస్తులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
ఆ. ఆ.
ఇలా చెప్పుకుంటే ఆ రోజుల్లో తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కొంతమంది కొత్తగా ఎమ్మెల్యే అయ్యారు.
ఉమ్.
తెలంగాణ రాష్ట్రం వచ్చిందని కొంతమంది ఎమ్మెల్యేని చేసినాం.
ఆ.
ఇలా వాళ్ళ ఫామ్ హౌజులు, ఒక్కొక్క గెస్ట్ హౌజులు ఏడికెళ్ళి వచ్చినాయి?
ఉమ్. ఆ. ఆ.
ఉద్యమకారులు అనగదొక్కి ఉద్యమకారుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి వాళ్ళు రౌడీలుగా వ్యవహరించారు తప్ప నవీన్ యాదవ్ రౌడీ కాదు.
అయితే నాకు ఇంకోటి విషయం ఏందన్నా, ఏం తెలిసిందన్నా అంటే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక మొత్తము కేసీఆర్ అభివృద్ధి చేసిండు అన్నట్లు నాకు చాలా విధంగా నాకు టాక్ వచ్చింది. అది నిజమేనా?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ అభివృద్ధి చేసిండు అనేది అవాస్తవం. కేసీఆర్ అభివృద్ధి చేయలే, కేసీఆర్ కుటుంబం అభివృద్ధి చెందింది, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందలే. ఇప్పుడు 7 లక్షల 8 లక్షల కోట్ల అప్పు అయింది. 7 లక్షల 8 కోట్ల అప్పు ఎక్కడ పెట్టింది చెప్పాలి? ఒక కాళేశ్వరం మీదనే 1,00,000 కోట్ల రూపాయలు దోచుకున్నారు. కేసీఆర్ కుటుంబం అభివృద్ధి చెందింది తప్ప తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందలే. ఇంకా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఇంకా ఎన్నో పల్లెల్లో, ఎన్నో గ్రామాల్లో రోడ్లు లేవు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు. ఇలా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు, ప్రతి ఒక్కరికి డబల్ బెడ్రూమ్ అన్నాడు, ప్రతి ఒక్క నిరుద్యోగ యువకుడికి ఉద్యోగం అన్నాడు.
అవు
ఎక్కడిచ్చిండు? ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు ఎక్కడన్నా కట్టిరా? సరే కట్టిన దాఖలు ఉన్నాయా?
కట్టిరు కదా, కట్టిరు.
కట్టిన దాఖలు ఉన్నాయా? సరే ఎక్కడెక్కడ కట్టిండు? ఇవాళ నేను ఒక మాట చెప్తున్నా బ్రదర్, ప్రతి గ్రామానికి వెళ్దాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి వెళ్దాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు కనిపిస్తాయి, ఇందిరమ్మ కట్టించిన పట్టాలు కనిపిస్తాయి, ఇందిరమ్మ ఇచ్చిన పట్టాలు కనిపిస్తాయి, ఇందిరమ్మ పేదవాళ్ళ కట్టిన ఇండ్లు కనిపిస్తాయి. కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఏ గ్రామాలను చూపిస్తారా? ఎక్కడ లేదు. కాబట్టి పేదలను వంచించి మోసం చేసి 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన పార్టీ ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
అయితే ఇంకోటి విషయం ఏంది అని అంటే, వాస్తవానికి అని అంటే మన ఈ జూబ్లీహిల్స్ లో ఇప్పుడు మన నవీన్ యాదవ్ అన్నకి సపోర్ట్ చేసినట్టు చేసి బీఆర్ఎస్ కు గెలిపిస్తాము అన్నట్లు మా వరకు అయితే వచ్చినాయి, వేరే వాళ్ళ వరకు కూడా పోయినాయి. దానిపైన మీరు ఏమంటారు మరి?
లేదు లేదు, ఇక్కడ ముఖ్యంగా ఒకటి మీరు గమనించాలి.
అది ఎవరు ప్రచారం చేస్తున్నారు మరి?
మీ ముఖంగా నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ ఒకటైంది. బీఆర్ఎస్ బీజేపీ ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ లో మొన్నటిదాకా బీజేపీ పార్టీ కొంచెం అక్కడక్కడ తిరగడం కనిపించింది.
ఎక్కడ? ఇక్కడ ఈ ప్రాంతంలోనా? ఓకే.
ఈ 2-3 రోజుల నుంచి బీజేపీ పార్టీ ఎక్కడ కనుమరుగు లేదు. ఈ రోజు ఒకటే డిసైడ్ చేసుకున్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కుమ్మకై కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని బీజేపీ బీఆర్ఎస్ కంకణం కట్టుకుంది. కేవలం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు ఆ ప్రచారం చేస్తున్నారు. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో మేము చూస్తున్నాము, ప్రతి పేదవాళ్ళు కావచ్చు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంపన్న వర్గాలన్నీ కూడా నవీన్ యాదవ్ ని భారీ మెజార్టీతో గెలిపించడానికి ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఈడ బీజేపీ బీఆర్ఎస్ రెండు కుమ్మకై నవీన్ యాదవ్ ని ఓడగొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
అయితే చివరిగా జూబ్లీహిల్స్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మొత్తము మన జూబ్లీహిల్స్ వైపే చూస్తారు. వాస్తవానికి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు మొత్తము జూబ్లీహిల్స్ వైపే చూస్తున్నారు. ఎవరు విజయం, ఎవరు గెలవబోతున్నారు, ఎవరు గెలుస్తారు అని మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం జూబ్లీహిల్స్ వైపే చూస్తున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు చివరిగా మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒకటే చెప్తున్నా, జూబ్లీహిల్స్ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నా, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఈడ ప్రజాపాలన తీసుకొచ్చిన ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. కేవలం పేద ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ. జూబ్లీహిల్స్ ప్రజలకు నేను ఒకటే చెప్తున్నా, కళ్ళబొల్లి మాటలు నమ్మి మీ అమూల్యమైన ఓటుని వృధా చేసుకోవద్దు. జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందాలంటే కేవలం రేవంత్ రెడ్డి గారి వల్లనే అవుతుంది, ఇందిరమ్మ రాజ్యం వల్లనే అవుతుంది. ముఖ్యంగా నవీన్ యాదవ్ గారిని ఇక్కడ గెలిపించినాక ఒకసారి చూడండి, ఒకసారి ఆయన గెలిపియండి. తరతరాలు మళ్ళీ ఇక్కడ పీజీఆర్ గారి విగ్రహం ఉన్నది. రెండో పీజీఆర్ అవుతాడు నవీన్ యాదవ్.
జూబ్లీహిల్స్ కే రెండో పీజీఆర్ అయి జూబ్లీహిల్స్ ని అభివృద్ధి పదంలో నడిపిస్తాడు. జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా గమనించాలి, అక్క చెల్లెలందరూ కూడా కంపల్సరీ నవీన్ యాదవ్ ఓటేసి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో గెలిపిస్తే జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందుతుంది.